అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, సేలం కాటన్ అండి, చాలా సూపర్గా ఉంటాయండి. సూపర్ డూపర్ క్వాలిటీ అండి. ఇది డిజైన్ కూడా సూపర్గా ఉంటాయండి. చూడండి, ప్యూర్ కాటన్ అండి. ఇది మనకి నేతలోనే వస్తుందండి డిజైన్. మనకి అంత నేతలో వస్తుందండి, చిన్న గడితో వస్తుందండి చీర. మనకి పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చాలా సూపర్గా ఉంటాయండి. 1250 రూపాయలు, కేవలం 1250 రూపాయలేనండి. వీటికి జాకెట్ మాత్రం ఉండదండి, చీరలు ఒకటేనండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు. కేవలం 1250 రూపాయలకే మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ఇప్పుడు ఒక చీర చూసామండి, అలాగే రెండో చీర చూద్దామండి. చూడండి, డిజైన్ మాత్రం సూపర్ అండి. డిజైన్ చాలా బాగుందండి. మనకి ఈ విధంగా చీర ఉంటుందండి. మనం పళ్ళు కూడా చూద్దామండి. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. నేను చూపించే ఏ చీరకే కూడా ఇప్పుడు ఈ సేలం కాటన్ చీరలకు బ్లౌజులు మాత్రం ఉండవండి. కేవలం 1250 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా తక్కువ ఉన్నాయండి ఇప్పుడు, ఎందుకంటే మొన్న వచ్చిన చీరలన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు నా దగ్గర కేవలం 8 చీరలు ఉన్నాయండి. చూడండి డిజైన్స్, మీకు నచ్చితే చీరలు తీసుకోండి, చాలా బాగుంటాయండి. 8 8 టైపులు చాలా బాగుంటాయండి. చూడండి, ఇది డిజైన్. ఇది అయితే ప్రింట్ కాదండి, మీకు మనకి నేతలోనే డిజైన్ వస్తుందండి. జామ్దాని టైపు నేతలోనే మనకి అల్లి కొడుతుందండి. కేవలం 1250 రూపాయలకి మీకు మంచి క్వాలిటీ చీర అండి. ఇది మంచి క్వాలిటీతో వచ్చినాయండి చీరలు ఇవి. చూడండి, ఇది ఈ విధంగా ఉంటుందండి. మనకి పళ్ళు చూస్తే ఈ విధంగా వస్తుందండి. పళ్ళు ఈ విధంగా వస్తుందండి. ఇదంతా ప్యూర్ కాటన్ అండి ఇది. చూడండి, ఇది ఒక కలర్ అండి, డిఫరెంట్గా ఉన్నదండి కలర్ ఇది. చూడండి, డిజైన్ మనకి చాలా బాగుందండి. ఇది ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి పళ్ళు చూద్దామండి ఈ చీరలకి.
చూడండి, ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందనండి. రిచ్ పళ్ళు అండి. మనకి రిచ్ పళ్ళు వచ్చి మనకి చీర అంతా జామ్దాని టైప్లో మనకి ఆల్ ఓవర్ వచ్చిందండి డిజైన్. ఈ చీరలన్నీ కూడా అంతేనండి, సేలం కాటన్ చీరలన్నీ కూడా అంతేనండి. చీర కేవలం 1250 రూపాయలేనండి. ఇంకో చీర ఉందండి, అది కూడా చూద్దామండి. చూడండి, సేమ్ డిజైన్ అండి, సేమ్ కలర్ అండి. అంటే కొద్ది డిఫరెన్స్లో ఉందండి ఇది కూడాను. మనకి చూడండి, మన అనాస పండు ఉంటుంది చూడండి, ఆ టైప్లో వచ్చిందండి డిజైన్. ఇది మనకి అనాస పండు డిజైన్ అండి. మనకి దీనికి పళ్ళు కూడా చూద్దామండి. అంచు కూడా మంచి చక్కగా వచ్చిందండి. మనకు అంచు వచ్చి అన్నీ బాగున్నాయండి. ఇంత క్వాలిటీ చీరలు ఒక్కొక్కసారి రావండి. మంచి క్వాలిటీది వచ్చిందండి. రేటు కూడా తక్కువ అండి. కేవలం 1250 రూపాయలకి ఇంత క్వాలిటీ వచ్చిందండి. చాలా సూపర్గా ఉన్నాయండి. మీకు ఎప్పటిలాగానే మీకు చీరలకి నేను అంకెలు వేస్తానండి. మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తానండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.